అంటున్నారు. కాదు, చైతన్యం ప్రపంచంలో మీ లోపల ఆనందంగా ఉంటే బయట పరిస్థితులలో మార్పు వస్తుంది. సో ఇది మీ లోపల రావాల్సిన మార్పు. మీ అంతరంగంలో మార్పు రావాలి. మనోహరమైన స్థితిలో జీవించటం నేర్చుకోవాలి. ఆటోమేటిక్గా చుట్టూ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మనం ఎంతో అందమైన మామిడి చెట్ల కింద కూర్చో ఉన్నాం. లోపల ఒత్తిడి స్థితిలో ఉంటే ఈ అందాన్ని అనుభూతి చెందగలుగుతామా? అర్ధరహితంగా ఉంటుంది కదా. అలాగే మీరు మనోహరమైన స్థితిలో ఉన్నట్లయితే అప్పుడు చుట్టూ ఉన్న చెట్లను ఆస్వాదించగలుగుతారు, పక్షుల అరుపులను ఆస్వాదించగలుగుతారు. ప్రతి అణువులోనూ అందం కనిపిస్తుంది, ఆహ్లాదం ఉంటుంది. అందరూ దానిని అర్థం చేసుకోవాలి. అంతరంగ స్థితి కనుక ముఖ్యము అని తెలుసుకుంటే జీవితమే ఆనందమయమైపోతుంది. శ్రీ.